Channel Yeshu official. ఇప్పుడు మనం మార్నింగ్ మార్నింగ్ ఎక్కడికి వచ్చామని చూస్తున్నారా? అండ్ శబరిమల టెంపుల్లా ఉంది కదా ఇదంతా. అండ్ ఇక్కడికైతే మనం వచ్చామన్నమాట. ఎందుకంటే స్వామి విడుముళ్ళు అండ్ విడుముళ్ళ వల్ల ఇక్కడికైతే రావడం జరిగింది. అండ్ మెయిన్గా ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే కొడతారు స్వామికి. సేమ్ ఇక్కడ శబరిమల టెంపుల్ ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. అండ్ ఇక్కడ చూసారు కదా టెంపుల్స్, చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ లోపలికి అయితే వెళ్ళి చూద్దాము. యా అనేది లేదు. అండ్ సేమ్ చూసారు కదా మెట్లు అన్నీ శబరిమలలో ఉన్నట్టే ఇంకా యాజ్ అలాగే ఉంటుంది. ఇక్కడ కుమారస్వామి టెంపుల్ అయితే ఉంది, చిన్నది. అండ్ ఎవరైతే ఇంకా రాలేదో రాజమండ్రిలో వాళ్ళు రండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ శివుడు టెంపుల్ చిన్నది. అండ్ చూస్తున్నారు కదా, మనం పైకి వెళ్ళి చూపిద్దాము. అండ్ విడుములు అయితే కింద స్వామిది. ఆల్రెడీ ఆ విడుములు వీడియో వస్తుంది చూడండి ఈ వీడియో తర్వాత, ఎక్కడ స్కిప్ చేయకండి వీడియో అయితే. అండ్ ముందుగా అయితే వెళ్తున్నాను. చూసారు కదా, ఇది ఇటువైపు పైకి వెళ్ళడానికి శబరిమలలో కనిపిస్తుంది కదా టెంపుల్, పైకి వెళ్ళడానికి. అండ్ ఈ కింద అయితే విడుముళ్ళు అయితే తీస్తారు, నేతి కొబ్బరికాయ అని చెప్పేసి అంటారు కదా, అది అంతా చేస్తారు. అయితే మనం స్వామి విడుములకి అయితే వచ్చాము. ఇప్పుడు పైకి వెళ్ళి చూద్దాం, ఎందుకంటే మన ఫ్రెండ్స్ అందరూ పైకి వెళ్ళిపోయారు. ఆల్రెడీ విడుములు వీడియో అయితే కూడా పెడతాను, ఓకేనా? పైకి వెళ్ళి చూద్దాం. ఓకే, చూసుకుంటే సేమ్ శబరిమలలో ఉన్నట్టే ఇక్కడ మొత్తం టెంపుల్ అంతా ఉంటుంది. ఇది రాజమండ్రి దగ్గర ఉన్న ఇస్కాన్ దగ్గర అయితే ఉందన్నమాట. మీరు ప్రతి ఒక్కరు చూసినట్టయితే అండి ఇదంతా సేమ్ శబరిమలలో ఉన్నట్టు ఉంటుంది అని చెప్పేసి అంటారు. అండ్ ఇక్కడైతే కట్టారన్నమాట. రోడ్ చూపించు తెలుసు కదా, ఇంకా అక్కడ గోదావరి గట్టు కూడా ఉంటుంది. అండ్ మొత్తం అయితే చూపిస్తాను రండి. అయ్యప్ప స్వామి. అండ్ ప్రతి ఒక్కరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేస్తున్నాను, పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోండి. కంటెంట్ అయితే మీకు త్వరలోనే ఇవ్వబోతున్నాను. అండ్ మనం అయితే ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో ఉన్న గుళ్ళు అయితే తిరగబోతున్నాము. అండ్ బేసికల్గా నేను వీడియో తీయాలని చెప్పేసి వచ్చాను, ఇంకా బ్లాగ్ కూడా స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, ఆ స్వామి అయితే పిలుస్తాడు, వెళ్దాం స్వామి. గాయ్స్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సేమ్ గోదావరి వ్యూ పాయింట్ కూడా ఉంది. అండ్ ఇదంతా గోదావరి. అండ్ చాలా వరకు చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. వీడియో అయితే ఫుల్గా చూడండి. అండ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకోండి. మా కాలేజ్ మన కాలేజ్ మనం చూసుకున్నట్టయితే ఇదంతా రోడ్డు. అండ్ ఇక్కడైతే ఒక క్యాంటీన్ కూడా ఉంది. ఇక్కడైతే ఒక క్యాంటీన్ ఉంది. ప్లస్ ఏంటంటే ఇక్కడ సేమ్ శబరిమల ఉన్నట్టే అచ్చు గుద్దినట్టు ఉంది. అండ్ ఇలాంటి టెంపుల్స్ అయితే చాలా ఉంటాయి అన్నమాట. ప్రతి ఊర్లో అండ్ ప్రతి పెద్ద ఊర్లో అయితే కడతారు. ఈవెన్ హైదరాబాద్లో కూడా మీరు ఇలాంటివి చూసే ఉంటారు. అండ్ ఇప్పుడు మనమైతే వినాయకుడి దగ్గర అయితే ఉన్నాము. కరెక్ట్గా లైక్ గుడి ఉంటుంది కదా, పెద్ద గుడి, ఇటువైపు ఉంటుంది, రైట్ సైడ్ ఎంట్రన్స్లోనే. అండ్ ఇంకా ముందుకైతే వెళ్దాము ఇటువైపుకి. అండ్ ఇక్కడైతే పేరు అయితే లేదు, నాకు అంత ఐడియా లేదు. ఈ స్వామి అంటే ఈ మాత, స్వామి కాదు మాత. ఇదంతా పెద్ద టెంపుల్లో ఉంది. ఎప్పుడో శబరిమలకి వెళ్ళినట్టు ఉందన్నమాట. నేను ఎప్పుడు వెళ్ళినట్టు ఉంది శబరిమలకి. అండ్ ఓకే, అండ్ లాస్ట్ ముగించేద్దాం. ఇంకా మొత్తం అయితే వీడియో చూస్తారు కదా, ఇక్కడ వ్యూ చూసారు కదా, భలే ఉంటుంది ఇక్కడ వ్యూ. అండ్ ఇక్కడ టెంపుల్, ఇక్కడ వ్యూ పాయింట్ ఇక్కడ. అండ్ అందరూ అయితే వచ్చారు, అందరూ తిరుగుతున్నారు, ప్రదక్షిణాలు చేస్తున్నారు. అండ్ శ్వేత అక్కడ కూర్చుంది, అంకుల్ గారితో కూర్చుంది అనమాట. అండ్ స్వామి అయితే కొబ్బరికాయలు అయితే చూస్తున్నారు కదా, అభిషేకం అయితే చేస్తున్నాడు. ఎందుకంటే పంతులు గారు అయితే ఆ కొబ్బరికాయలు అన్నీ ఇచ్చారండి. అండ్ ఆ కొబ్బరికాయలు తీసుకెళ్ళి పంతులు గారికి అయితే ఇవ్వాలి. ఈ మామూలు కొబ్బరికాయలు అనమాట. తర్వాత దాంట్లో నెయ్యి అయితే వేస్తారు. ఆ నెయ్యి వేసిన తర్వాత ఈ నేతి కొబ్బరి అంటారు తెలుసా, నెయ్యి వేసిన తర్వాత దాన్ని ఏమవుతుందంటే సీల్ చేస్తారు. లోపల ఒకటి నెయ్యి బయటికి రాకుండా ఒక క్యాప్ లాగా అయితే పైకి పెట్టి నొక్కేస్తారండి. మొత్తం అయితే ఆ మాల అయితే మెల్ల వేసేస్తున్నారు. తర్వాత అయితే మాల అయితే వేశారండి. ఆ మాలతో పాటు పంతులు గారు అయితే అండ్ వెయిట్ చేస్తున్నారు, అవి సిద్ధం చేసుకుంటున్నారు అనమాట. ఇందులో విశేషం ఏంటంటే యశ్వంత్ వాళ్ళ డాడీ అండ్ యశ్వంత్ కూడా వేశారు మాల. అండ్ చూస్తున్నారు కదా, తాంబూలంలో ఇస్తున్నారు. ఆ ఏంటో తెలీదు. ఇరుముళ్ళు కట్టడానికి గురువు పంతులు గారి దగ్గరికి వెళ్ళారు యశ్వంత్ స్వామి అయితే. అండ్ ఆ స్వామి చేతిలో చూశారు కదా ఇరుముడి, అండ్ దాంట్లో కొబ్బరికాయ కూడా పెట్టారనమాట, నేతి కొబ్బరికాయ. అండ్ ఇరుముడిలో ఒక సంచిలో అయితే తీశారండి బ్లాక్ కానీ. దాంట్లో అయితే మనని రైస్ అయితే ఏమన్నారు ఒక్కొక్కరిని వచ్చి, ఆ వీడియో కూడా ముందు అయితే ఉంటుందండి, చూడండి ఫుల్ వీడియో అయితే అక్కడ మిస్ కాకండి. ఇలాంటి కంటెంట్ నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనం ఫాస్ట్గా 20K subscribe చేరుకోవాలి.
నెక్స్ట్ ఏంటంటే పొందుగరు అన్నీ రెడీ చేసుకుంటున్నారు యశ్వంత్ స్వామి కూడా. అండ్ యశ్వంత్ స్వామి చాలా రోజులు అయిందండి మాలేసి దగ్గర దగ్గరలో. అండ్ ఎన్ని రోజులు అయిందంటే దగ్గర దగ్గరలో 56 డేస్ అలా అయిందండి. అండ్ 56 డే తర్వాత వెళ్ళారనమాట శబరిమల అయితే. ఎందుకంటే ఇక్కడ సెమ్ ఎగ్జామినేషన్స్ అయితే వచ్చినాయి మాకు. అండ్ స్వామి ఒకసారి అయితే పోస్ట్ పోన్ అయినాయి, 15 అని చెప్పారు. 15 నుంచి 22 పోస్ట్ పోన్ అయినాయి. అండ్ స్వామి టికెట్లు అయితే క్యాన్సిల్ చేసుకున్నారు. తర్వాత 22 నుంచి 4th December దాకా జరిగినాయి అనమాట. అక్కడి నుంచి అండ్ స్వామి అయితే బుక్ చేసుకుని నెక్స్ట్ డే అయితే వెళ్ళిపోయారు స్వామి. అండ్ ఇప్పుడైతే శబరిమలలో అయితే ఉన్నారంట. అండ్ పూజ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందని చెప్పేసి అన్నారు. నేను చూస్తున్నాను కదండి, ఇక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అయితే యశ్వంత్ స్వామి వాళ్ళ తాలూకు వాళ్ళు అనమాట. అండ్ నేను పొద్దు పొద్దున్నే వచ్చేసాను, మా ఫ్రెండ్స్ అవ్వలు రాలేదు. అంతకుముందే వచ్చేసి ఈ వీడియో అసలు ఫస్ట్ పెట్టాలి, కానీ లాస్ట్ ఎందుకు పెడతానంటే అండ్ మొత్తం మిస్ కాకుండా చూస్తారని చెప్పేసి ఫస్ట్ ఇంట్రో అన్ని పెట్టేశాను. అండ్ మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం వచ్చారనమాట. అండ్ అటువైపు వాళ్ళు వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లేదో తెలియదండి నాకు. నేను మొత్తం చూపిస్తున్నాను చూడండి. ఇది ఎక్కడంటే రాజమండ్రి మనం ఎక్కడంటే ఇస్కాన్కి వెళ్ళే దారిలో ఉంటుందండి ఇది. మీకు ఒక లొకేషన్ కూడా కింద పెడతాను. అండ్ ఇప్పటి నుంచి అయితే కూర్చుని పోయారనమాట యశ్వంత్ స్వామి. అండ్ కూర్చుని వెంటనే కొన్ని ఏదో అడిగారు ప్రశ్నలు, ఎలా అంటే నువ్వు ఎక్కడ చదువుతున్నావు ఏంటి అని అన్నీ అడిగారు. డీటెయిల్స్ అయితే చెప్పారు యశ్వంత్ స్వామి. అండ్ ఇంకా స్వామిని అయితే లెగిసి పక్క అయితే వెళ్ళమన్నారండి. వాళ్ళ డాడీ అయితే వచ్చి కూర్చున్నారని చెప్పేసి. అండ్ ఈ స్వామి దగ్గరికి అయితే వెళ్ళారు యశ్వంత్ స్వామి. అండ్ యశ్వంత్ వాళ్ళ డాడీ అండి ఇప్పుడు కూర్చుంటుంది ఎవరంటే. అండ్ ఎక్కడైతే మనం చూస్తున్నాం కదా, ఈ లొకేషన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే రివర్ దగ్గరగా ఉంటుంది, ప్లస్ ఏంటంటే ఇక్కడ మొత్తం పీస్ఫుల్గా ఉంటుంది గుడి. ఎవరైతే అయ్యప్ప మాల వేసుకున్నారో ఈ సంవత్సరం కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఎవరెంత ఎంతమంది వేసుకున్నారో చూద్దాము. అండ్ నా ఛానల్ ఎక్కడ మిస్ కాకుండా అయితే చూడండి.
ఇది యశ్వంత్ స్వామి అయితే రెండోసారి వేశారండి మాల. వాళ్ళ డాడీ అయితే ఫస్ట్ టైం అయితే వేశారు మాల. అండ్ ఇంకొక లెవెల్ అంటే కిషోర్ అని మా ఫ్రెండ్ ఉంటాడండి, తెలుసు కదా, మనం సిరీస్ అయితే చేసాము. మా అబ్బాయి వేసాడు, చిన్న యాక్సిడెంట్ వల్ల అండ్ ఆపరేషన్ అయింది, దానివల్ల అయితే తీసేసారు అనమాట మాల అయితే. అండ్ నెక్స్ట్ ఏంటంటే మీరు చూస్తున్నారు కదా ఇదంతాని విడుముడి ఎలా చేస్తున్నారో, ఎక్కడ మిస్ కాకుండా అయితే చూడండి. ఇంకా ఎవరైతే ఛానల్ చూడలేదు మొత్తం అన్ని వీడియోస్ చూసేయండి. అండ్ పైన ఐ కార్డ్లో కూడా ఇస్తా చూడండి. అండ్ ఎక్కడ మిస్ కాకుండా చూడండి, ఎందుకంటే ఎక్కువ దీంట్లో బీజిఎంఏ ఉంటుంది వెనకాల. అండ్ మాట్లాడడం కొంచెం తక్కువ, అందుకే కొంచెం మాట్లాడే కంటెంట్ ముందు పెట్టాను నేను. చూస్తున్నారు కదా, ఇక్కడ టీ కూడా సప్లై చేస్తున్నారు పంతులు గారు కదా, ఎందుకంటే పొద్దున్నే పొద్దున్నే అండి ఇది దగ్గర దగ్గర 6, 6:30 ఆ టైం కల్లా వచ్చేసాం మేము. వచ్చేసి వీడియో అయితే చేస్తుండే. యశ్వంత్ స్వామి అయితే మన కోసం అయితే ఆగాడు కొంచెంసేపు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా కంగారు పెట్టారంట మమ్మల్ని వీడియో తీయమని. నాకు లేట్ అయిపోయింది రావడము. అండ్ ఇదే అండి, ఫుల్గా చూడండి వీడియో అయితే. మళ్ళీ ఒక బీజిఎమ్స్ అయితే పెడతాను వెనకాల, ఎక్కడ మిస్ కాకుండా చూడండి. వీడియో మీరు ఎలా చేస్తారో ఏంటి ప్రతిదీ ఈ వీడియోలో అయితే మీకు డీటెయిల్గా దొరికేస్తుందండి. అండ్ యశ్వంత్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు, అంటే మా ఫ్రెండ్స్ కూడా అండి. అండ్ బూస్ట్ అని పక్కన ఉన్న అబ్బాయి పేరు. అండ్ ఇరుముడు అయితే యశ్వంత్ వాళ్ళ డాడీ పైన అయితే పెట్టేశారు తలపైన. అండ్ హారతి అయితే ఇచ్చారు. హారతి ఇచ్చిన తర్వాత కొంచెం లెగిసి పక్కనకి అయితే వెళ్ళిన తర్వాత అందరికీ ఆశీర్వాదాలు అయితే ఇస్తారనమాట. అదే వీడియో కూడా ఉంటుందండి, ఎక్కడ మిస్ కాకుండా చూడండి, ఎందుకంటే చాలా చాలా బాగుంటుంది ఈ వీడియో. అండ్ ఏంటంటే నెక్స్ట్ ఈస్ట్ గోదావరి అండ్ వెస్ట్ గోదావరిలో ఉన్న గుళ్ళు కూడా నేను కవర్ చేయబోతున్నాను కొన్ని రోజుల్లో. అండ్ ఇంకా ఫుడ్ ఛాలెంజెస్ అండ్ అన్ని ఛాలెంజెస్ అయితే చేయబోతున్నాం మనం. మంచి మంచి కంటెంట్ అయితే రాబోతున్నాము, అందుకే చెప్తున్నాను ఇంత అలాగా అన్ని ప్లానింగ్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఒక ఛానల్ అయితే తీసుకోబోతున్నా, బట్ ఆ ఛానల్ అయితే ఒక స్ట్రైక్ అయితే పడింది, అందుకే చెప్పేసి తీసుకోవడం ఆగిపోయాను. చూసారు కదా, అక్కడ ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నారు స్వామి అయితే, స్వామి అయితే తీసుకుంటున్నారండి. మొత్తం అక్కడ ఉన్నది మా ఫ్రెండ్స్ అండ్ యశ్వంత్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే వచ్చారు. తర్వాత 3 రౌండ్లు చుట్టూ వేయాలండి, అది కూడా చూపిస్తాను. ఇంకోండి ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నారు అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అయితే.
అండ్ ఇక్కడ మొత్తం యశ్వంత్ వాళ్ళ అక్క అండ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ యశ్వంత్ స్వామి వచ్చారు.
అయ్యప్ప
స్వామి అయ్యప్ప
స్వామి అప్ప కాపాడప్ప నీవే దిక్కు రక్షించప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప కాపాడప్ప నీవే దిక్కు రక్షించప్ప స్వామి అయ్యప్ప స్వామి అప్ప వస్తున్నాము స్వామి అయ్యప్ప స్వామి అప్ప శరణమప్ప నీవే దిక్కు కాపాడప్ప స్వామి దగ్గర
అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప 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 తిలకతో
స్వామి దగ్గర
అయ్యప్ప తిలకతో
స్వామి అయ్యప్ప స్వామి అప్ప కాపాడప్ప స్వామి అయ్యప్ప స్వామి అప్ప కాపాడప్ప నీవే దిక్కు రక్షించప్ప స్వామి అయ్యప్ప
అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప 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 స్వామి స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప
అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప
స్వామి శరణమయ్యప్ప
స్వామి శరణం అయ్యప్ప
స్వామి శరణమయ్యప్ప
స్వామి శరణం అయ్యప్ప
విల్లాల వీరునే విల్లాల వీరునే స్వరూపనే
అయ్యప్ప
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప శరణమప్ప అయ్యప్ప స్వామి
అయ్యప్ప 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 అయ్యప్ప
అయ్యప్ప అయ్యప్ప అయ్యప్ప
అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి
అయ్యప్ప శరణమయ్యప్ప
శరణం శరణమయ్యప్ప
స్వామి శరణమయ్యప్ప
శరణం శరణమయ్యప్ప
శరణమయ్యప్ప
స్వామి శరణమయ్యప్ప
శరణమయ్యప్ప
స్వామి శరణమయ్యప్ప
వీరాది వీరులే వీరాల వీరులే వీరాల వీరులే వీరమణి కంఠుడే
వీరమణి కంఠుడే వీరమణి కంఠుడే వీరమణి కంఠుడే విల్లాల వీరుడే ఒగ్గు విడయ్యా ఎత్తి విడయ్యా పాదబలంతా దేహబలంతా అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి స్వామి.
కోడయ్యా కోడయ్యా దేహబలంతా పాదబలంతా స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప
ఇదిగోండి, ఇక్కడ చిన్నగా శబరిమల లాగా అయ్యప్ప స్వామి భలే డెకరేట్ చేశారండి ఇది మొత్తం. అండ్ ఇక్కడ మొత్తం చూసారు కదా, సినిమాటిక్ మూడ్ అయితే తీశాను దగ్గర కానీ. Yeah okay. And బయట నుంచి అయితే చూపిస్తానండి గుడి. ఇదిగోండి, మొత్తం ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుంది. చాలా అయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మీకు ఫస్ట్ అయితే చూపిస్తుంటాను, బట్ లాస్ట్ కూడా చూపిస్తున్నాను వెళ్ళేటప్పుడు. అండ్ ఇంకో వీడియో అయితే అవుతుందండి, చూసండి. అండ్ ఈ వేళ వ్లాగ్ అయితే ఇది. అండ్ యశు స్వామి చూసారు కదా, ఈవేళ అయితే బయలుదేరుతారు. ఇద్దరు పేరు యశు అనమాట, అంటే యశ్వంత్ యశ్వంత్. అండ్ ఇలాగే నన్ను ఆదరిస్తారని అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే. ఫుల్గా చూడండి video.
Do subscribe and watch the
Yeshu official.
అంతే.